ఎవరు తెచ్చినా అనేది?
చెప్పు ఎవరు తెచ్చారు?
నేను నేను తెచ్చినా ఏంది అదే? ఉండండి ఉండండి, అది ఇక్కడ పోవండి ఇక్కడికి.
తీయాలా? దిగులేస్తారని
ఇప్పుడు నన్ను ఇప్పు,
ఉండట్లే.
నేను ఇప్పుతాలే. అమ్మ ఏం తెచ్చిండు చూడు,
షాంపూ
షాంపూలు. అమ్మ ఇది ఇక్కడ పెడతా నేను ఇప్పుడు, నీకు సాధన ఎదురు.
ఇది కదే
ఇది
ఇది అమ్మా ఒకటి
ఏంది అదే?
సోంపు కదమ్మా.
సోంపు, షాంపూలు తెచ్చిండు కదా ఇంతగానం. ఇదేంది నాన్న? ఎవరికి ఇది? ఖర్జూరాలు నీకేనా?
నీకే నీకే అమ్మా.
అడబెట్టు.
పెట్టు దీంట్లో పెట్టు.
ఖర్జూరాలు తిన్నాక బాక్స్ నాకు ఇచ్చేయి, నేను చెట్లు పెడతా సరేనా? కొత్తిమీర ఇట్లా పోయొచ్చు మంచిగా. సబ్బులు అవి, ఇది కూడా నూనె ప్యాకెట్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఆవు డబ్బాదేమంటే కానీ ఇంకో కవర్ గట్టి పెట్టింది. ఏందన్నా అదేందన్నా? పిస్తా నీకోసమే కదా. ఆగా అవి అవి ఇవి తిప్పుతా నేను. ఇదేం చెప్తావు కదా చెప్పు నన్ను, అదేం చెప్పు.
చెప్పేదా పప్పు అను నానా.
అమ్మా అమ్మ చాతనైతే లేదు అట్లా తీస్తున్నావు. ఇదేందన్నా వాల్నట్స్ కదా. డబ్బా ఇప్పుతావా? ఉండండి అందులో పెట్టు.
ఇది పెట్టు పెట్టు పెట్టు. తర్వాత తర్వాత
అది ఇప్పుతావా? నాన్నకి ఇప్పుతాడు.
ఇప్పాలనా?
బాదం పప్పు, జీడిపప్పు. కొంచెం సంతోష్ ఇప్పుడు అంటే నానబెడితే కొంచెం తక్కువ తింటున్నాడు.
ఇది
కొంచెం ఇట్లా ఏం పీస్తే మంచిగానే తింటున్నాడు.
ఇదిగో
వాడి నోరు బాగలేదేమో అట్లా అని ఏం పీస్తున్నా మంచిగానే తింటున్నాడు. కొంచెం కొంచెం నానబెట్టి కూడా తినబెడతా ఒక్కొక్కసారి కానీ కదా నాన్న.
తీసుకో, మొత్తం తీసుకో తీసుకో.
వాడు ఏం చేస్తాడు, ఈ వాల్నట్స్ ఏం పీస్తా కదా ఇవి కూడా మధ్యలో మధ్యలో వస్తే తీసి పక్కకి పెడతాడు. ఆ టేస్ట్ నచ్చదా నీకు? నచ్చదా నీకు? నానబెడితేనేమో నిదానంగా తినిపియాలి. ఇవి కిస్మిస్లు, మినపప్పు. అమ్మా రప్పు రప్పు వేస్తున్నాడు. జీలకర్ర, ఆవాలు. ఇదేంది
పప్పు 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 నాని
అమ్మయ్యా? ఇదేంది?
రవ్వ, ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వనా? ఈ మధ్య సంతోష్ ఇట్లా హోటల్కి వెళ్ళి ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఇడ్లీ తెప్పిస్తే మంచిగా తింటున్నాడు. అంటే నేను ఎక్కువ జొన్న దో ఇడ్లీ, రాగి ఇడ్లీ వేస్తాను అట్లు. ఇది కొంచెం మంచిగా తిన్నాడు, అందుకే ఒకసారి అప్పుడప్పుడు చేద్దామని రవ్వ తెమ్మని చెప్పిన. నేను పిండి అనుకున్నా, అందుకే ఏందని అడిగిన. అమ్మాయి అయిపోయినా చాలా దులుపుతా ఇక. ఇవాళ ఏడుకోవచ్చావు నువ్వు?
అక్క దగ్గరికి పోయినావా?
ఆ
ఎవరెవరు
అప్పు నాన్న మామ
ఎవరెవరు పోయిర్రు? ఆ?
అన్న
ఎవరు
అమ్మ
ఎవరు
నాన్న ఏం తెచ్చినావు నాని అక్కకు?
ఎవరు ఇంకెవరు? అన్న
అన్న
అన్ననా? ఎ- ఏమి తెచ్చిర్రు?
అప్పు
నెయ్యి డబ్బా, నెయ్యి డబ్బా డ్రెస్ ఇచ్చిండు
నీ డబ్బా అక్క డ్రెస్సులు ఏందని
కదా.
కన్నా ఏం చేసిండు?
వాడు వండుకున్నాడు లేవలేడు.
ఏమన్నాడు కన్నా? ఏమంటాడు?
మామ
ఏమన్నాడు?
మామ
మామ అన్నాడా నిన్ను? అన్నాడా?
ఆ, పిలవలేదులే, చిన్న ఉన్నాడు
కాదు, వీడు వండుకున్నాడు, ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఇట్లా చెప్పమ్మా తమ్ముని తొందరగా లేచి రమ్మని చెప్పని చెప్తే చెప్పింది, తొందర సహాయం చేసి నెయ్యి తీసుకొని రా నాని అంటే ఇంకా తొందరగా మంచిగా లేచిండు. మంచిగా లేచి కొంచెం మంచిగా స్నానం చేసుకున్నాడు, హుషారుగా లేచిండు అన్నట్లు. అందుకే నాకు వీడియో తీయాలనిపించి తీసినానండి. ఆ వీడియోకి ఒక కామెంట్ వచ్చింది, అక్కతోనికి పోయేది లేదు ఏం లేదు ఉత్తగా వీడియో తీసినని. లేదండి, వాళ్ళ అక్క ఇక్కడనే ఉంటది మామనార్లోనే, పది నిమిషాల్లో పోతారు వస్తారు అన్నట్లు పోయి వచ్చిండ్రు. అట్లా ఎందుకు తీసామండి, అట్లా అవసరమే ఉంది. సంతోష్ గురించి మాత్రం అట్లా అబద్ధం చెప్పి మేము వీడియో మాత్రం తీయము, ఎందుకంటే సంతోష్కి చెప్పినామంటే తోలుకుపోతాము, అట్లా చేస్తాము.
నాన్న నాన్న ఇగో
ఇప్పుడు సంతోష్కి పోదామని చెప్తాం కదా, చెప్తే అన్ని అంటే ఆయన ఏం చేసే పనులు బ్రష్ కానీ చేయడము, స్నానం చేసుకోవడము, తినడం కానీ కొంచెం సతాయించకుండా చేస్తాడని అట్లా చెప్తాము. చెప్పినప్పుడు తోలుకపోవాలి సంతోష్ని. ఇంకా చెప్పినప్పుడు తోలుకపోకుంటే ఇంకోసారి సతాయిస్తాడు అన్నట్టు. చెప్పింది ఈనాడు మళ్ళా నమ్మడు కూడా. కంపల్సరీ సంతోష్కి చెప్పింది చేస్తామని మేము చెప్పింది చేసేదే చెప్తాము కదా నాన్న.
స- సంతోష్ను సంతోష్కు ఒకసారి చెప్తే కంపల్సరీ తోలుకుపోవాలి. తోలుకుపోలేదనుకో బాబు కోపం వస్తుంది. మళ్ళీ ఏం చెప్పినా చేయడు, తినమన్నా తినడు, ఏం చేయమన్నా చేయడు.
కొట్టడం కూడా చేస్తాడండి మేము చేయకుంటే.
ఉమ్.
అందుకోసం అన్నీ ఇంకా సంతోషం తోలుకపోతాము. అర్థం చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. సరేనండి, బాయ్ బాయ్ చెప్పు నాన్న, చెప్పు.
బాయ్ చెప్పు అమ్మా.
నమస్కారం పెడుతున్నా.
సరే సరే.
వద్దు మామీ నువ్వు.